కూడా స్ట్రెంగ్తన్ చేసే విధంగా అడుగులు వేయాల్సిందిగా కోరుతున్నారు.
మినిస్టర్ గారు.
అధ్యక్ష, ఈ సబ్జెక్ట్ మీద షార్ట్ డిస్కషన్ పెట్టాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే చాలా కీలకమైన అంశం ఇది. నాకు పర్సనల్ సబ్జెక్ట్ కూడా. ఎందుకంటే వాస్తవంగా చిన్నప్పుడు నేను పెద్ద లైబ్రరీకి వెళ్ళేవాడిని కాదు అధ్యక్ష. కానీ ఈరోజు దేవాంశం చూస్తే పెద్ద పెద్ద ఎత్తున పుస్తకాలు చదువుతాడు అధ్యక్ష. ఆ అలవాటు అనేది బ్రహ్మిని నేర్పించింది. సో దేవాంశకి మొన్న మేము లండన్కి వెళ్తే కూడా ఐదు పుస్తకాలు కొంటే ఐదు రోజులు ఐదు పుస్తకాలు చదివేశాడు అధ్యక్ష. సో వాస్తవంగా చాలా ఇంపార్టెంట్ హ్యాబిట్ అధ్యక్ష. ఎందుకంటే చాలా creative thinking, out of the box thinking అనేది లైబ్రరీలో ఈ పుస్తకాలు చదివే దాని ద్వారా వస్తుందని నేను కూడా బలంగా నమ్ముతున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఈ సబ్జెక్ట్ మీద మండలి బుద్ధప్రసాద్ గారు, పల్లె సుందరారెడ్డి గారు, గణబాబు గారు మాట్లాడారు అధ్యక్ష. మొదటి అంశం అధ్యక్ష, సెంట్రల్ లైబ్రరీ. సెంట్రల్ లైబ్రరీ గురించి గౌరవ సభ్యులు కూడా బుద్ధప్రసాద్ గారు పోయిన సమావేశాల్లో ప్రస్తావించారు ఒక సందర్భంలో. దానికోసం అధ్యక్ష సుమారుగా నూట యాభై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని మేము అంచనా వేసాం. ఎందుకంటే మీరు కోరినట్టు వరల్డ్ క్లాస్ లైబ్రరీ కట్టాలి అంటే కేవలం మన రాష్ట్రంలో కాదు, మన దేశంలో ఎక్కడ లేని విధంగా ఒక వరల్డ్ క్లాస్ లైబ్రరీ ఉండాలి. కేవలం ఇన్ఫ్రాస్ట్రక్చరే కాదు, మనకు కావాల్సిన మాన్యుస్క్రిప్ట్స్ ఇవన్నీ కూడా మనకు చాలా ఉన్నాయి అధ్యక్ష. అవన్నీ కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది కనుక చేయాలని నిర్ణయం తీసుకున్నాం. ఈరోజు గౌరవ ఇండస్ట్రీస్ మినిస్టర్ గారు హౌస్లో లేరు, ఆయన కౌన్సిల్లో ఉన్నారు. టీజీ భరత్ గారు నేను ఇట్లానే సింగపూర్లో మాట్లాడుతున్నప్పుడు ఆయన పర్సనల్గా తీసుకుని శోభా డెవలపర్స్ అని వరల్డ్ వైడ్ వాళ్ళు ఉన్నారు అధ్యక్ష. వాళ్ళు యాక్చువల్లీ ఆంధ్రాకి సంబంధం లేని వారు, బట్ వాళ్ళు ముందుకొచ్చి మీ రాష్ట్రం మంచి లైబ్రరీ చేస్తుందని మేము విన్నాము అని వంద కోట్ల రూపాయలు శోభా డెవలపర్స్ ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి వాళ్ళు డబ్బులు ఇస్తాం కూడా జరిగింది. ఇది వచ్చే నాలుగు సంవత్సరాలు మేము ఖర్చు పెడతాం. మిగతా డబ్బులు రాష్ట్ర ప్రభుత్వము దాతలు జోడించి ఒక వరల్డ్ క్లాస్ లైబ్రరీ ఏర్పాటు చేస్తామని ఈ సభాముఖంగా నేను మీకు హామీ ఇస్తున్నాను. ఈ రోజు నుంచి కరెక్ట్గా ఇరవై నాలుగు నెలలు టార్గెట్ పెట్టుకుని గౌరవ స్పీకర్ గారి సమక్షంలో ఓపెనింగ్ కూడా చేద్దామని గౌరవ సభ్యులకి నేను తెలియజేస్తున్నాను. రెండో అంశం అధ్యక్ష. అధ్యక్ష వాస్తవంగా మనం ఒక్కసారి చూస్తే గౌరవ సభ్యులు చెప్పినట్లు పుస్తకాలు కొనుగోలు అనేది వాస్తవంగా సరిగా జరగట్లేదు. నేను డిపార్ట్మెంట్కి ఏం చెప్పానంటే అనేక గ్రేడ్ లైబ్రరీస్ ఉన్నాయి. అంటే grade one, grade two, grade three లైబ్రరీలు ఉన్నాయి, జిల్లా గ్రంథాలయాలు ఉన్నాయి, రీజనల్ లైబ్రరీస్ కూడా ఉన్నాయి. అసలు ఒక్కొక్క లైబ్రరీలో మినిమం బుక్స్ ఏమేమి ఉండాలి, అది నాకు క్లారిటీ ఇవ్వండి. సో వాళ్ళు మొన్న కొత్త లీడర్షిప్ ఎంచుకున్నాం, అక్కడ చాలా స్పష్టంగా చెప్పి మినిమం బేసిక్ బుక్స్ ఏమేమి ఉండాలో మీరు ఐడెంటిఫై చేయండి, దానికి ఎంత అవుతుందో నాకు చెప్పండి, అది ప్రభుత్వం కొనుగోలు చేసి ఆ లైబ్రరీలో అందుబాటు ప్రజలకి అందుబాటులోకి మేము తీసుకొస్తాం. అది రెండో పాయింట్. కానీ అది టెక్నాలజీతో కూడా జోడిస్తాం అధ్యక్ష. ఈ వంద రోజుల్లో ఆల్రెడీ యాప్ మేము డెవలప్ చేసాం, వంద రోజులు లాంచ్ చేస్తాం. అన్ని లైబ్రరీస్ టెక్నాలజీతో ఇంటిగ్రేట్ చేసి ఎక్కడ ఏ పుస్తకాలు ఇంట్లో కూర్చుని ఒక నాకు ఈ పుస్తకం కావాలి, లైబ్రరీలో ఉందా లేదా, స్టాక్లో ఉందా లేదా, వేరే ఎవరైనా తీసుకున్నారా లేదా, అది ట్రాన్స్పరెంట్ మెకానిజం టెక్నాలజీతో జోడించి యాప్ ద్వారా అందజేయాలనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని గౌరవ సభ్యులు కూడా నేను తెలియజేస్తున్నా అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న జరిగిన కలెక్టర్ కాన్ఫరెన్స్లో పెద్ద ఎత్తున డిజిటల్ లైబ్రరీస్ కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని సూచించారు అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వం అంటే గౌరవ ప్రధానమంత్రి గారి నాయకత్వంలో వన్ నేషన్ వన్ సబ్స్క్రిప్షన్ అనేది తీసుకొచ్చారు అధ్యక్ష. ఇది ప్రధానంగా యూనివర్సిటీస్కే పెట్టారు. కేంద్ర మంత్రితో నేను చర్చించి ఇది తప్పనిసరిగా పంచాయతీ లెవెల్ వరకు తీసుకెళ్ళి, ఇన్ఫాక్ట్ పొద్దునే డిస్కషన్ వార్డ్ జిఎస్డబ్ల్యూఎస్ గ్రామ సచివాలయం, వార్డ్ సచివాలయాలు ఉన్నాయి కనుక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొంతవరకు ఏర్పడింది, కానీ అక్కడ ఒక reading room, digital reading room ఏర్పాటు చేసి ఈ వన్ నేషన్ వన్ సబ్స్క్రిప్షన్ అనేది ఆ స్థాయికి తీసుకెళ్తే చాలా మార్పు వస్తుందని బలంగా నమ్మాం. అది కూడా చేస్తామని గౌరవ సభ్యులకు తెలియజేస్తున్న అధ్యక్ష. అదేవిధంగా జిల్లా గ్రంథాలయాలు ఇప్పుడు పదమూడు ఉన్నాయి అధ్యక్ష, కానీ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలు ఏర్పడినాయి. అది ఫైనాన్స్లోనే త్వర త్వరితగతిగా క్లియరెన్స్ తీసుకుని ఆ ఇరవై ఆరు జిల్లా గ్రంథాలు కూడా బైఫర్కేషన్ ద్వారా ఏర్పాటు చేస్తామని గౌరవ సభ్యులకి తెలియజేస్తున్న అధ్యక్ష. ఇది దీంతో పాటు సెస్ గురించి గౌరవ సభ్యులు కూడా అడిగారు అధ్యక్ష. అధ్యక్ష, ఒకసారి కానీ సెస్ చూస్తే ఇరవై రెండు ఇరవై మూడులో సుమారుగా నలభై శాతం వచ్చింది. ఇరవై మూడు ఇరవై నాలుగులో ఒక నలభై ఐదు శాతం వచ్చింది అధ్యక్ష. ఇప్పుడు ఒక యాభై రెండు శాతం వరకు రెమిటెన్సెస్ జరిగినాయి అధ్యక్ష. వాస్తవంగా పెద్దలందరూ చెప్పినట్లు సెస్ మాకు రావట్లేదు. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కౌన్సిల్లో ఉన్నారు, ఎంఈడి మినిస్టర్ గారు కూడా కౌన్సిల్లో ఉన్నారు అధ్యక్ష. నేను వాళ్ళిద్దరితో మాట్లాడతాను, చేసుకుని తప్పనిసరిగా సెస్ అనేది డైరెక్ట్గా గ్రంథాలయాల అకౌంట్లో వేయాలనేది ఆల్రెడీ లెటర్స్ రాసాను, పర్సనల్గా ఫాలో అప్ చేసి చేస్తాం అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, ఇతర సభ్యులు అడిగారు పోస్ట్ గురించి, సుందరారెడ్డి గారు అడిగారు అధ్యక్ష. దాని వివరాలు నా దగ్గర రెడీగా లేవు, అది గౌరవ సభ్యురాలకి నేను సెపరేట్గా పంపిస్తానని తెలియజేస్తున్నాను అధ్యక్ష. కంపిటేటివ్ ఎగ్జామ్స్కి కావాల్సిన పుస్తకాలు మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే, అంటే ప్రజా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే అది ఏర్పాటు చేసాం, అవి ఆల్రెడీ అందుబాటులోకి వచ్చినాయని గౌరవ సభ్యులు చెప్తున్నాను, తెలియజేస్తున్నాను అధ్యక్ష. గణబాబు గారి సూచన మేరకు తప్పనిసరిగా లైబ్రరీలు అన్నిటికీ స్టార్ రేటింగ్ ఏర్పాటు చేస్తాం. అద్భుతమైన సూచన మీరు ఇచ్చారు, తప్పనిసరిగా చేస్తాం. విశాఖపట్నం లైబ్రరీకి వచ్చేగల ఇరవై కోట్ల రూపాయల బడ్జెట్తో ఒక మోడల్ లైబ్రరీ ఏర్పాటు చేద్దామని, దానికి ఏంటంటే కొన్ని సెపరేట్గా మీరు అన్నట్టు చిల్డ్రన్ కార్నర్ ఒకటి, యంగ్స్టర్స్కి ఒకటి, ఏజ్డ్ రీడర్స్ ఒకటి, టెక్నాలజీ కావాల్సిన డిజిటల్ యాక్సెస్ ఏర్పాటు చేసేదానికి కేవలం పుస్తకాలుతో పాటు అదొక ప్లేస్ ఆఫ్ కాంగ్రిగేషన్, కమ్యూనిటీ కలిసి అందరూ కులం మతం ప్రాంతం అతీతంగా అందరూ వచ్చి కూర్చుని ఒక యాక్టివిటీ కూడా చేసుకునేటట్టు మేము ఆ సెంటర్ని రూపొందిస్తామని గౌరవ సభ్యులకి నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఇది కూడా ఒక స్కెడ్యూల్ ప్రకారం చేస్తాం. ఆ ప్లాన్స్ అని సంబంధించిన ఎమ్మెల్యేలకి ఎంపీలు కూడా మేము షేర్ చేస్తాం. మీరు మీ సూచనలు కూడా ఇవ్వాలని గౌరవ సభ్యులందరూ కూడా నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. మండలి బుద్ధప్రసాద్ గారు చెప్పినట్లు ఇది చాలా కీలకమైన అంశం, మేము చాలా సీరియస్గా తీసుకుంటాం. ఇది ఇది తీసుకుని ఇది తీసుకుని మేము డెలివర్ చేస్తాం. మీరు అన్నట్టు పిల్లల్లో ఈ పుస్తకాలు చదవాలనే అలవాటు రావాలి. చిన్న వయసులోనే అలవాటు అవుతే ఈ ఫోన్లకి అన్నిటికీ కొంతవరకు దూరంగా ఉంటారు, ఆపేస్తారు నేను నన్ను, కొంతవరకైనా దూరంగా ఉంటారని బలంగా నమ్ముతున్నాను. అది మా ఇంట్లోనే మేము పాటిస్తున్నాం. దానివల్ల ఎంత మార్పు వచ్చిందో దేవాంశం నేనే చూశాను స్వయంగా. సో ఇది ఒక ప్యాషన్ సబ్జెక్ట్ నాకు, తప్పనిసరిగా ఇది మేము సీరియస్గా తీసుకుంటాం. రాబోయే ఆరు నెలల్లో ఈ లైబ్రరీస్లో మార్పు అనేది మీరు చూస్తారు. మంగళగిరి నియోజకవర్గంలో ఒక మోడల్ లైబ్రరీ, ఎందుకంటే నేను కూడా అన్ని నియో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక మోడల్ లైబ్రరీ కూడా ఉండాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. దానికి ఎలా ఉంటే బాగుంటుంది అనేది మంగళగిరిలో మేము ఆల్రెడీ ఏర్పాటు చేస్తున్నాం. ఎండ్కి వచ్చింది వర్క్, అక్టోబర్లో మేము ప్రారంభిస్తాం. దానికి మిమ్మల్ని కూడా పిలుస్తాం అధ్యక్ష, మీ చేతుల మీదుగా ప్రారంభిద్దాం. మీరు కూడా చూసిన ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇచ్చి ఒక మోడల్ ఐడెంటిఫై చేస్తే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక మోడల్ లైబ్రరీ ఏర్పాటు చేసి, ఇదంతా ఇప్పటివరకు హార్డ్వేర్ గురించి మాట్లాడు, ఇప్పుడు సాఫ్ట్వేర్ కూడా ఏంటంటే ప్రతి నెల ఎలాంటి యాక్టివిటీస్ చేయాలి లైబ్రరీలో, అంటే పిల్లల్ని ఆకర్షించుకునే విధంగా ఎలా చేయాలి, ఎండాకాలం సెలవులు వస్తే ఎలాంటి యాక్టివిటీస్ పెట్టాలి, ఇదంతా కూడా చర్చిస్తున్నాం. కార్టూనిస్ట్ కూడా మేము కలిసాం అధ్యక్ష. గతంలో కార్టూనిస్ట్గా పనిచేసిన వారిని కూడా కలిస్తే కార్టూనిస్ట్ చాలామంది అదొక యాక్టివిటీ ప్యాషన్గా చేస్తారు. అంటే కార్టూన్స్ గీస్తాం, మనం అదేవిధంగా కామిక్ బుక్ స్ట్రిప్స్ తయారు చేస్తాం అనేది ఒక ప్యాషన్గా చేస్తారు అధ్యక్ష. సో ఎండాకాలం సెలవులప్పుడు ఆ యాక్టివిటీ కూడా లైబ్రరీస్లో ఏర్పాటు చేద్దాం. అంటే టెక్నాలజీ నుంచి దూరంగా తీసుకొచ్చి పిల్లల్ని టైం టు టైం ఇలా ఇన్నోవేటివ్ మెకానిజమ్స్ ద్వారా లైబ్రరీలో యాక్టివేట్ చేయాలి, వాళ్ళ క్రియేటివ్ థాట్ ప్రాసెస్ యాక్టివేట్ చేయాలని ఒక లక్ష్యంగా పెట్టుకున్న అధ్యక్ష. ఇది కూడా ఒక స్కెడ్యూల్ ఆల్రెడీ వేసాం. ఆ స్కెడ్యూల్ కూడా గౌరవ సభ్యులు ముగ్గురికి మేము పంపిస్తాం. దానిపైన మీరు మీ ఫీడ్బ్యాక్లు ఇవ్వండి, టైం టు టైం సూచనలు ఇవ్వండి. కానీ మీరు అన్నట్టు ఒక మాట చెప్పాలంటే మనం పట్టించుకోలేదు గతంలో లైబ్రరీస్ గురించి. ఇది సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ప్రభుత్వాలపైన ఉంది, ప్రభుత్వం పైన ఉంది. తప్పనిసరిగా మీ అందరి సూచనల మేరకు ఇది ఒక మోడల్, దేశానికి ఒక మోడల్గా రూపొందించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని గౌరవ సభ్యులు తెలియజేస్తారు. Thank you అధ్యక్ష.
Question number eight six nine ఇంధన శాఖ మంత్రి గారు.
Speaker sir.